Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము రాయలసీమ స్పెషల్ పచ్చి బఠానీ ఢోక్లా చేస్తున్నాము. చూడండి, ఎంతో ఫ్లఫీగా సూపర్ స్పాంజీగా ఉంది కదా. అలాగే ఇందులోకి perfect combination onion chutney recipe ఎలా చేసుకోవాలో కూడా చూపించబోతున్నాము. చాలామంది ఢోక్లా చేసుకోవాలని ఉత్సాహంతో ట్రై చేసి ఉంటారు, కానీ చాలామందికి డ్రైగా అయిపోయి అంత టేస్టీగా రాదు. కానీ మేము చెప్పిన కొలతలు యాజ్ it is follow అవ్వండి, ష్యూర్గా మీరు సూపర్ టేస్టీ ఢోక్లా రెసిపీని ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ఓసారి ట్రై చేయండి. ఇంట్లోనే ఈ టేస్టీ డోక్లాని ఆనియన్ చట్నీతో ఎంజాయ్ చేయొచ్చు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు సూజీ రవ్వ, పావు కప్పు శనగపిండి, హాఫ్ కప్పు తాజాగా ఉన్న పెరుగు వేసి వీటిని బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు బ్లెండర్ జార్లో 1/3 కప్పు ఫ్రెష్గా ఉన్న పచ్చి బఠానీ, అలాగే పావు కప్పు కొత్తిమీర, 1 ఇంచు అల్లము, 2 పచ్చిమిర్చి, హాఫ్ కప్పు వాటర్ వేసి స్మూత్ ప్యూరీ లాగా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి బ్లెండ్ చేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్లో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే half spoon salt, half cup water వేసి ఈ బ్యాటర్ని ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఒక విస్కర్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఈ సోడా పైన కొన్ని వాటర్ వేసి నురగ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ని ఇలా ఫ్లఫీగా మిక్స్ చేసుకొని ఉంచాలి. ఇప్పుడు ఈక్వల్ షేప్స్లో ఉన్న చిన్న బౌల్స్ తీసుకొని వీటికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా సైడ్స్కి బాగా అప్లై చేసుకుంటే డిమౌల్డ్ ప్రాసెస్ అనేది ఈజీగా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత తయారు చేసుకున్న బ్యాటర్ని ఒక్కో బౌల్లో పావు భాగం వరకు వేసుకోవాలి. ఎందుకు అంటే ఢోక్లా పొంగుతుంది కనుక ఇలా పావు భాగం వేసుకుంటే ఢోక్లా Perfectగా వస్తుంది. వీటిని స్టీమ్ చేసుకోవడం కోసం స్టీమర్లో పెట్టుకొని మరోవైపు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ స్టేజ్లో వాటర్ బాయిల్ అవుతుండగా పైన స్టీమర్ని పెట్టి మూత పెట్టి 15 నిమిషాలు లేదా టూత్పిక్ క్లీన్గా వచ్చేంత వరకు స్టీమ్ చేసుకోవాలి. మాకైతే కరెక్ట్గా 15 మినిట్స్కి Perfectగా స్టీమ్ అయిపోయాయి. చూడండి, ఎలాంటి ఆయిల్ లేకుండా హెల్తీగా కప్ కేక్ లాగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలాగే మిగతా బ్యాటర్ని కూడా బౌల్స్లో వేసి స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేసిన డోక్లాస్ని చల్లారనిచ్చి డిమోల్డ్ చేసి సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్ కోసం ఆనియన్ చట్నీ ఎలా చేసుకోవాలో అన్నది చూద్దాం.
దానికోసం ముందుగా ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక 3 ఎండుమిర్చి, 3 వెల్లుల్లి వేసి బాగా పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా 5 నిమిషాల్లో ఆనియన్స్ Perfectగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక బ్లెండర్ జార్లో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు, అలాగే కావాల్సినన్ని వాటర్, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి చట్నీని బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇంకా చివరిగా ఈ చట్నీ తాలింపు కోసం ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఎర్రగా ఈ తాలింపు వేగాక చట్నీలో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా ఢోక్లా పూర్తిగా చల్లారాక వీటిని ఒక ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకోవాలి.
అలాగే డోక్లాకి కూడా తాలింపు కోసం తాలింపు గరిటెలో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ తెల్ల నువ్వులు, 2 రెమ్మల కరివేపాకు, ఒక పండు మిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి ఈ ఆయిల్ వేడికే బాగా వేగిపోతాయి. ఈ విధంగా వేగిన తాలింపుని డోక్లా పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసుకొని ఆనియన్ చట్నీ అలాగే పప్పుల చట్నీతో సర్వ్ చేశాను. ఈ కాంబినేషన్లో ఒక్కసారి డోక్లాని ట్రై చేసి టేస్ట్ చేయండి, తప్పనిసరిగా అందరికీ నచ్చి తీరుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ ఈ డోక్లాని వేడి వేడిగా చేసి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. హెల్తీగా ఎక్కువ ఆయిల్ లేకుండా స్టీమ్ చేసుకున్న ఈ స్నాక్ రెసిపీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.